ఆనంది సునందతో శ్రీతన్ గురించి ఇలా చెబుతూ ఉంటుంది. వాడు నా సొంత తమ్ముడు లెక్కే అత్తయ్య. వాడికి ఏదైనా సరే నేను దగ్గరుండి చేసేదాన్ని. ఇప్పుడు కూడా వాడి పెళ్ళి నేను దగ్గరుండి చేస్తాను. నా తమ్ముడు పెళ్ళి నా చేతులతో స్వయంగా జరిపిస్తూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉంటుంది చెప్పండి. ఈ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది అత్తయ్య అని చెప్పి ఆనంది సునందతో అంటుంది. ఆ మాట వినగానే సునంద అయితే లేదు ఆనంది, ఈ పెళ్ళి జరగడానికి వీలు లేదు అని చెప్పి చాలా గట్టిగా అంటుంది. ఆ మాట విని ఆనంది అయితే ఏంటి అత్తయ్య గారు మీరు అంటున్నది? ఎందుకు ఈ పెళ్లి జరగదు? ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకు మీరు జరగదని అనుకుంటున్నారు? ఎందుకంటే చైత్ర వాళ్ళ నాన్న ఈ పెళ్లికి రాడు అని మీరు వద్దంటున్నారు కదా. చైత్ర వాళ్ళ నాన్నగారు వస్తారు అత్తయ్య గారు, మీరు ఎందుకు రారని అంటున్నారు అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే సునంద అయితే ఎందుకంటే ఆ చైత్ర తండ్రి ఎవరో కాదు మీ మామయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమంటున్నారు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, చైత్ర తండ్రి ఎవరో కాదు నా భర్త, నా భర్త రెండో భార్య కూతురు ఆ చైత్ర అని చెప్పి సునంద ఆనందికి గట్టిగా చెబుతుంది. ఆ మాట విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సునంద ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు ఇప్పుడు బల్బు వెలిగిందా? నేను ఎన్నిసార్లు కూడా ఈ పెళ్ళి జరగకూడదు జరగకూడదు అని ఎందుకు అంటున్నానో ఇప్పటికైనా అర్థమైందా నీకు? ఆ చైత్ర తండ్రి ఎవరో కాదు మీ మామయ్య గారే. ఈ పెళ్ళి జరగదు, ఈ పెళ్ళి జరిగే ప్రసక్తే లేదు, ఈ పెళ్ళి జరగడానికి నేను ఒప్పుకోను అని చెప్పి సునంద చాలా గట్టిగా చెబుతుంది. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి పూర్ణిమ గారు మామయ్య గారి రెండో భార్య అని చెప్పి ఆనంది అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో సునంద అయితే ఈ పెళ్లి జరిగే ప్రసక్తే లేదు అని చెప్పి చాలా గట్టిగా అంటుంది.